హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్లేసు, అనగా ఆ ప్లేస్ ఏంటంటే ఇది ఈ చూస్తున్న ఊరు గుత్తికొండ అంటారు. ఈ గుత్తికొండ వచ్చేసి కారంపూడికి ఈ కనిపిస్తుంది కదా, ఇదే గుత్తికొండ. ఇది మనకి హైదరాబాదు అద్దంకి మీదకి పోయే నకిరేకల్ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు నుంచి కారంపూడి పోయిద్ది. కారంపూడి మాచర్ల నాగార్జున సాగర్కి రోడ్డు అనమాట. ఈ రూట్లోనే గుత్తికొండ అని ఉంటుంది. ఈ గుత్తికొండ వచ్చేసి అడ్డ రోడ్డుకి అయితేనే పదిహేను కిలోమీటర్లు ఉంది. కారంపూడికి అయితే ఒక పది నుంచి ఎనిమిది కిలోమీటర్లు ఉన్నట్టు, సరిగా చూడలేదు నేనైతే. అక్కడి నుంచి ఊళ్ళో గుండా వెళ్తే ఈ యొక్క గుత్తికొండలోనే అద్భుతమైనది చూద్దాం. మనం వెళ్ళే ఈ మట్టి దారిలో ఇది ఒక దెయ్యాల మర్రి అంటారు. ఎందుకంటే దీని చుట్టూరు మొత్తం సమాధులు ఉన్నాయి. ఈ చెట్టు కూడా చూడండి ఎంత వింతగా ఉందో. అయితే చూడటానికి ఈ చెట్టు చాలా అందంగా పుట్టింది. దీని చుట్టూ మొత్తం సమాధులు ఉన్నాయి. వాటిని మనం చూపించేది ఎందుకు లబ్బా అని వాటిని తీయలేదు. పోతే వర్షం పడ్డ కారణంగా మేము వెళ్ళే టైంలో అంత బురద బురదగా ఉంది. పైకి మీద వెళ్ళాము నేను మా అబ్బాయి. కానీ మేము నిజంగా ఇది చూడాలని పోలేదు. మేము ఒక విచిత్రమైన ప్లేస్కి వెళ్దాం అనుకున్నప్పుడు ఇది గుర్తొచ్చేసరికి రూట్లో ఉందని వెళ్ళాము. ఈ కనిపిస్తున్న ఉన్నాయి కదా అవి బ్రిడ్జిలా, బ్రిడ్జి కాదు, ఇది నాగార్జున సాగర్ కాలువ. అంటే సాగర్ నుంచి బుగ్గ డ్యాము, మాచర్ల మీద కారంపూడి మీద వచ్చే పెద్ద కాలువ అనమాట ఇది. ఈ కాలువ కట్ట మీద నిలబడి మనం చూస్తే ఇదంతా సాగర్ కాలువ చూసి అంత పెద్ద కాలువ ఇది ఎలా ఉంటుంది. ఇది ఈ రెండు కొండల సందుకు ఇప్పుడు మనం ప్రయాణించబోతున్నాం అనమాట. ఈ సాగర్ కాలువ బాగున్నది చూశారు కదా. ఇది చాలా అద్భుతమైన ప్లేసు, అందమైన ప్లేసు. మీకు ఇది సోమవారం చూపిద్దామని ఈ వీడియో అప్లోడ్ చేశాను. నిజానికైతే మేము వెళ్ళింది కూడా సోమవారమేను. కాకపోతే ఏంటంటే ఇప్పుడంతా నాగార్జున సాగర్ కాలువ ఫుల్గా నీళ్ళు వచ్చినాయి. మేము వెళ్ళినప్పుడు నీళ్ళు రాలేదు, అంతే తేడా. అందులో సోమవారం అని చెప్పాను, ఏదైనా ఉంటే కొంచెం పొరపాటు ఉంటే ఏమనుకోవద్దు. అయితే వర్షంలో మాకు వెళ్ళి కొంచెం బాగా పడ్డాయి. దీని మీద దీని కారణంగా మనకి కాలువ కట్ట మీద చూస్తే గుత్తికొండ అలా కనిపించింది. ఈ కాలువ కట్ట నుంచి పోవడానికి ఇరువైపులు బ్రిడ్జి కట్టారు. ఇది మన కాలువ దాటి ఇద్దరికి వచ్చేసాం. దీని కిందగా లారీలు, జీబులు ఆటోలు పోవటానికి రూటు కాలువ కిందగా, ఇందాక మీకు కానాలు కనిపించినాయి కదా వాటి కిందగా. ఇప్పుడు ఆ కాలువ కట్ట దాటి మనం ఇప్పుడు ఇటు వచ్చాము. ఇక్కడ నుంచి మనం దక్షిణ వైపుకి వెళ్తున్నాం కాలువకి. ఉత్తరం నుంచి మనం దక్షిణ వైపుకి వెళ్తున్నాము. వర్షంగా పడ్డ కారణంగా అంత బురద బురదగా ఉంది, కానీ చూడటానికి చాలా అందమైన ప్లేసు, బాగుంటుంది. ఏదో శివలింగం బొమ్మ ఇక్కడ ఏదో పూజలు చేయడానికి పెడుతున్నట్టు ఉంది. పోతే ఇక్కడ ఒక ఇల్లు ఉన్నది. మరి ఇల్లు దేనికన్నా కాపలా ఉండారా, సొంత ప్లేస్లో ఉన్నారో మనకైతే తెలియదు. పోతే ఈ రోడ్లోనే కొంచెం ఒకటి ఆలయం లాగా కట్టి ఉండారు. ఇవన్నీ ఏదైనా తిరునాళ్ళ సందర్భంగా ఓపెన్ చేస్తారని అనుకుంటున్నాను నేనైతే. కాకపోతే ఈ గుత్తికొండ అనేది చాలా చూడతగ్గది. రెండోది వచ్చేసి ఇది ఒక శివ టెంపుల్. ఆ కొండపైన పెద్ద కొండ ఇందాక చూశారు మీరు, ఆ కొండ మీద శివాలయం ఉన్నది. అక్కడికి వెళ్ళి మరి అట్టెళ్ళి పూజ చేస్తుంటారు, బ్రాహ్మణులు పూజ చేసి వస్తుంటారంట. కానీ ఇదైతే మనం వెళ్తున్న దగ్గరగా ఉంది. ప్రస్తుతానికి మనం అనుకున్న ఏరియాకి వచ్చేసాము. ఇదే మనం వెళ్తున్న ప్లేసు. ఈ ప్లేస్ వచ్చేసి guttikonda బిల్వము. ఎవరిని అడిగినా చెబుతారు guttikonda bhilam అంటారు. ఏమంటారంటే guttikonda bhilam. ఇక్కడ కొన్ని క్షేత్రాలు కట్టుండయి, వసతులు ఉండయి, కట్టుండయి, చాలా బాగుండయి. ఇది మొత్తం కింద నుంచి పైకి సిమెంట్ రోడ్డు వేశారు. మనం చూస్తానికి చూస్తే కొండ అనేది మనకు కనిపించదు. నిజానికి కొండ ఉంది అక్కడ, కానీ కొండ మనకు కనపడదు అంతే. దగ్గరికి వెళ్ళి చూసిందా కొండ అనేది కనపడదు. ప్రస్తుతానికైతే మనం కొండపైకి వచ్చేసాం. అంటే బిలం, ఇదే బిలం. కొండపైకి చూస్తే ఇలా ఇలా ఉంటుంది ప్రదేశం అంతా. చుట్టుపక్కల మంచి ఏరియా, ఆహ్లాదకరం, చాలా బాగున్నది. ఇదంతా కొంచెం ఇదే పార్కింగ్ ప్లేస్ అనుకోవాలి. ఇక్కడే రూములు ఉన్నాయి ఉండటానికి, వసతి బాగుంది, వాటర్ బాగున్నాయి, మంచి అన్నీ మంచి నీళ్ళే ఉన్నాయి. మా అబ్బాయి కాళ్ళు కడుక్కుంటున్నాడు. ఇక్కడ ఎవరో కూర్చో ఉన్నారు. వర్షం పడి పడింది, మేము వెళ్ళి కూడా పడుతూనే ఉంది. ఇక్కడైతే కొంచెం మైన గట్టి ఉంది. ఇదే ఇక్కడ గుత్తికొండ బిలంలోనే ఆ యొక్క కొంచెం చిన్న చదరమే, పెద్ద సదరం కాదు. ఇవన్నీ కూడా ఇక్కడ టెంపుల్స్. అది ఇక్కడ ఎంత చిన్న సదరం, మొత్తం కూడా ఒక పది సెంట్లు కూడా ఉండదు సదరం వచ్చేసి, ఒక ఐదారు సెంట్లు అంతే మోయిన ఉంటుంది. ఇది అన్నదానం క్యాంటీన్. అయితే అన్నదానంకి అసలు ఇబ్బంది లేదు. పగలు పది గంట పది గంటలకు స్టార్ట్, పదో తొమ్మిదో స్టార్ట్ అవుద్దంట. ఇంకా అక్కడి నుంచి రాత్రి పదింటి దాకా భోజనం ఉచితంగా పెడుతుంటారు. బాగుంది, చాలా బాగుంది అన్నం మాత్రం తిన్నాం మేము. బాగుంది, కూరలు బాగున్నాయి, భోజనం బాగుంది, అంత మంచిగా ఉన్నది. ఇవన్నీ కూడా ఇక్కడ కొత్తగా ఒక టెంపుల్ అనేది కడుతున్నారు. స్వామి వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ అంట, అది కడుతున్నారు. ఇది ఈ ఈ చూస్తున్నారు కదా, ఇక్కడే ఇదే ప్లేస్, ఇంకంతే. చిన్న పర్వతం అన్నమాట ఇది ఒకటి, కానీ చూడటానికి చాలా అద్భుతమైన ప్లేస్ ఉన్నది. ఈ అన్నదాన క్యాంటీన్ అది. ఇక్కడ ఇది ఇది అమ్మవారు ఉంటుంది లోన, కానీ అసలు అమ్మవారు ఉన్నది మీకు వీడియోలో చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే ఇక్కడ అమ్మవారు ఉన్నది.
ఈ ammavari tempul వచ్చేసి ఈ ప్లేస్ అంతా కూడా ఇంతే. ఇక్కడేం పెద్ద ఎకరాలు ఎకరాల ప్లేస్లు ఉండటం కానీ అలాంటిది ఏమైతే ఉండదు. నాగశిలలు అంటే దేవతలు ప్రతిష్ఠ చేశారు ఇక్కడ. మా అబ్బాయి టికెట్లు తీసుకుంటున్నాడు లోనికి వెళ్ళటానికి. నేనైతే కొంచెం ఇదంతా వీడియో తీశాను. ఇది కొంచెం బెర్రగా వస్తుంది, ఎందుకంటే అది మనం చూసే మనకు సెల్ ఫోన్లో పడ్డ వ్యక్తిని తీయటం వల్ల ఇదంతా పక్కన బెర్ర వస్తుంది, అక్కడ వస్తుంది. ఇదే బిలంలోకి దారి. చూసారు కదా ఎంత బాగుందో. ఇదే బిలం, guttikonda bhilam. ఇప్పుడు మనం లోనకి ఎంట్రన్స్ వెళ్తున్నాము. మా అబ్బాయి టికెట్లు తీసుకుని ఇచ్చేట వెళ్తున్నాం. ఇదే లోనకి వెళ్ళే ప్రదేశం వెళ్తున్నాం. చూసారు కదా ఎలా బాగుందో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. లోనకి అనేది ఎంట్రన్స్ అనేది వెళ్తే ఇక్కడ ఒక చిన్న విచిత్రం ఏంటంటే, మేము వెళ్ళే సమయానికి నైవేద్య సేవ స్వామివారికి పన్నెండు గంటల సమయం సమయం అది. ఈ సమయంలో ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ బిలము అనగా guttikonda bhilam గృహ అనమాట. ఇది ఒకటి. దీంట్లో కరెంట్ అనేది తీసేశారు. నిజానికి నేను కూడా ఫస్ట్ నాకు తెలుసు, ఛానల్ మించి అందరూ చెబుతున్నారు, కానీ ఫస్ట్ సారి అటు వెళ్ళటం వల్ల చూశాను. ఈ లైటింగ్ ఆపటం వల్ల మాకు ఏం అర్థం కాలేదు. సరే ప్రస్తుతానికి కరెంట్ వచ్చిద్దా రాదా తెలియదు. వాళ్ళు ఎవరికి చూడటానికి వచ్చిన వాళ్ళే కూర్చున్నారు అక్కడ కూడా. మనం కూడా పోదాం అనేసి సెల్ ఫోన్లో మా అబ్బాయి నేను ఇద్దరం కలిసి సెల్ ఫోన్ లైట్లు వేసుకొని చిన్నగా వెళ్ళటం ప్రారంభించాము. చూడటానికి చాలా పెద్ద గృహ, చిన్నది కాదు అసలు. ఎంత పెద్ద గృహ అంటే చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది, చూడదగ్గ గృహ. దీంట్లో వచ్చేసి రెండు కోనేరులు ఉంటాయి లోన స్నానం చేయడానికి. చూశారు కదా, ఇది ఒక కోనేరు. కానీ ఈ కోనేరు కాడ పోవటానికి చాలా సమయం పట్టింది. ఇదంతా వీడియోలో పెడితే చూడటానికి విసుగు అనిపించింది. చూసారు కదా, ఇక్కడైతే ఇక్కడ స్నానాలు చేస్తారు. ఆ కోనేరు కాడికి వెళ్ళిన తర్వాత మేము అప్పుడు వచ్చింది కరెంటు. ఆ కరెంట్ వచ్చిన కాడి నుంచి తీసిన లైటింగే ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇక మనం ఇంక ఇదే వెనక్కి మళ్ళీ వచ్చిన దాన్ని మేము రివర్స్ అనేది వెళుతున్నాము. ఇక్కడ మనం రెండు సార్లు మెట్లు ఎక్కి దిగాల్సి వచ్చింది. కానీ అవన్నీ కూడా పెడితే చూడటానికి బోరుగా ఉంటుందని మీకు కొంచెం కొంచెం కట్ చేసి వీడియో ఎడిటింగ్ చేసి పెట్టాను. అందువల్ల ఇట్లా కనిపిస్తున్నది. మనం ఇక్కడ మార్గ మధ్యంలో చూస్తుంటే అది అదొక గృహ, ఇది ఇదొక గృహ, రెండు సైడ్లుగా ఉన్నాయన్నమాట. అయినా సరే చూడటానికి చాలా చాలా బాగుంది. అసలు అసలు మనసు పరవశించింది చూసి ఆ యొక్క బండ్లు సట్లు. సరే ఇక్కడ ఇది ఇదొక గృహ ఉందని చూసాం. ఇక్కడ ఇక్కడైతే ప్రస్తుతానికైతే అంత మటుకే ఉన్నది. కొంచెం నీళ్ళు వస్తాయి అంట, వానాకాలం అయితే ఇంకా అయితే నీళ్ళు రాలేదు. అక్కడ ఒక గృహ, అక్కడ మెట్లు కట్టారు, అక్కడికి వెళ్ళొచ్చు అని. ఇంకా ఇంకేం లేదు. ఇవన్నీ కూడా ఇదంతా నీరే, లోన ఊట ఊట దిగుతుంది చెమ్మ. ఆ ఊట వల్ల ఈ ఈ మెట్లు మనం ఎక్కి దిగాల. ఇదంతా చూపిస్తే మీకు చాలా లేట్ అని తీసేసాను. ప్రస్తుతానికైతే మనం చూసుకుంటూ ఇందాక కోనేరు చూసాం కదా, ఆ కోనేరు కానించి ఇప్పుడు మనం పైకి వస్తున్నాం అనమాట.
ఇందాక వెళ్ళేటప్పుడు చీకటి, అందువల్ల వీడియో సరిగా కనపడలా. చూసారు కోనేరు ఎంత బాగుండే, స్వచ్ఛమైన వాటర్. స్నానాలు కూడా చేసి అక్కడ జనం చాలామంది ఉంటున్నారు. చూసాం, మా ముందే చాలామంది స్నానాలు చేయడానికి జనం వచ్చారు, స్నానాలు చేశారు. కానీ ఏంటంటే మన జనానికి ఉన్న ఒక తెగులు అంటే మీరు వేరేలా అనుకోవద్దు, శుభ్రత పాటించరు. ఆ వెళ్ళిన కాడ ఆ షాంపులు బాంపులు బట్టలు అన్నీ పడేసింది, అవన్నీ తీసుకొచ్చి బయట ఎత్తే అంత బాగుంటుంది శుభ్రత. ఇప్పుడు మనం వెళ్ళేటప్పుడేమో భక్తితోటి నియమనిష్టలతో వెళ్తాం, వెళ్ళినప్పుడు దాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచాలి కదా. కానీ అలా ఉంచట్లేదు ఈ జనానికి ఉన్న అది. చూసారు కదా గృహ ఎట్టుందో, ఇదంతా ఆ కోనేటి కానించి పైకి తీసుకొని వస్తున్న వీడియో అనమాట. అంతా బండే సట్టే, అయితే చాలా బాగుంది లొకేషన్. పెద్ద గృహ, చిన్న గృహ కాదు ఇది. ప్రస్తుతానికి వచ్చేసాం. అసలు గ్రౌండ్ లొకేషన్ ఉండ గృహ ఇదేను. చూసారు ఎంత బాగుందో. మేము వెళ్ళేటప్పుడు కరెంట్ లేదు. ఈ మెట్లు మనం ఆడకెళ్ళాలంటే ఇది ఒక లైను, ఇంకొక లైను, రెండు తడవలు ఎక్కి దిగితే కానీ ఆ కోనేటి కాడికి వెళ్తాము. అంత పెద్ద గృహ అనమాట. చూసారు లైటింగ్ వేసేకి గృహ ఎలా ఉంటుంది. కానీ ఇక్కడ తెలియని ఒక వింత అద్భుతం ఇది ఇక్కడే దాగి ఉన్నది. అసలు శిథిలైన అమ్మవారు ఇక్కడే ఉన్నది. ప్రస్తుతానికి అది మనం వెళ్ళొచ్చిన గృహ. ఎంత పెద్ద గృహ అంటే అసలు కన్నులు సరిపోవట్లేదు. మనం చూస్తే ఇదంతా కూడా పై పై టాప్ అనమాట. ఏనాటి కాలంలో, బ్రహ్మనాటి కాలంలో చిక్కిందో అంతకుముందు కాలం చిక్కిందో తెలియదు. పోతే మళ్ళీ మనం వచ్చేసి రెండో కోనేరు ఉంది కదా, అక్కడికి వెళ్తున్నాం. ఇదంతా కూడా కోనేరు సదరము. ఎంత బాగుందో సదరం. అయితే లైటింగ్ వేసి మొత్తం సిమెంటు బాగా ఫ్లోరింగ్ లాగారు, బాగున్నది. నువ్వు ఎంతసేపు ఉంటే ఎవరేమన్నారు, టికెట్ వచ్చి ముప్పై రూపాయలు తీసుకుంటారు లోనికి వెళ్ళటానికి, తర్వాత ఎవరేమన్నారు. చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. ఇది రెండవ కోనేరు. ఇందాక ఒకటి నేను చెప్పిన రెండు కోనేరులు ఉండేవి. ఈ కోనేరులు రెండు వెనక ఉండగా మనకు ఒక సదరం కనిపించింది కదా. ఈ సదరానికి పైన స్వామివారు ఉంటారు. కానీ ఇక్కడ స్వామివారికి వెనకమాల అమ్మవారు అనేది ఉన్నది. ఈ అమ్మవారు అనేది ఈ సెల్ ఫోన్లో మనకి కరెక్ట్గా కనపడదు, కానీ లైటింగ్ కారణంగా కనపడ్డామంటే మీకు చూపిస్తానికి నేను ట్రై చేస్తాను. ఎందుకంటే ఆ యొక్క లోయ అంటే ఇది పెద్ద గృహ కదా, ఈ గృహ ఎంత ముందో అంతే మనకు మనకు అమ్మవారు కనిపించడం జరిగిద్ది. అందువల్ల మనం కంపల్సరీగా ఈ వీడియోలో జాగ్రత్తగా చూస్తేనే కనిపించి తప్ప ఇక్కడ కట్టించిన వారి శిలాఫలకం పేర్లు అనేటివి వేయటం జరిగింది. ఇక్కడ ఒక చిన్న గృహ ఉంది. ఈ గృహలోకి వేరే వాళ్ళు వెళ్ళి కొంచెం దూరం వెళ్ళి పైకి వచ్చారు అంట. మనం వెళ్దామంటే ఇక్కడ చూసాం కదా అనేసి వచ్చాం. అది మూడో గృహ, దాంట్లో పెద్దగా ఏం లేదులే కానీ చూడాల్సింది రెండు గృహాలు. మొత్తానికైతే మూడు గృహలు ఉంటాయి, రెండు పెద్ద గృహలు, ఒకటి చిన్న గృహ. ఇది వచ్చేసి ఈ యొక్క గృహంలో గృహలోనే పెద్ద కోనేరు, జలపాతం. ప్రస్తుతానికి పోదాం రండి, నీళ్ళు ఎలా ఉండే చూద్దురు కానీ. ఇక్కడైతే స్వామివారి వెనకమాల ఈ కోనేరు ఉండటం వల్ల ఇక్కడైతే కొంచెం స్నానాలు గీనాలు చేయటం కానీ ఏం చేయనీయట్లేదు. కాకపోతే వెళ్ళి చూసి రావచ్చు. చూసారు కదా, ఇది పెద్ద కోనేరు, లోన కల్లా ఉండే నీళ్లు. మరి అది ఎంత లెక్క ఉండదో తెలియదు తెలియదు కానీ చాలా బాగుంటుంది. చూశారు కదా ఎంత పెద్ద కోనేరు. ఇవన్నీ కూడా మంచి నీళ్ళు, మంచి నీళ్ళు అంటే ఎంత మంచి నీళ్ళు అంటే అంత మంచి నీళ్ళు అనమాట. ఇప్పుడైతే మనం కోనేటి కిందకు వచ్చాము. ఈ కోనేరు అనేది పూర్తిగా చూసి మళ్ళీ మనం పైకి వెళ్తాం. ఇక్కడైతే బ్రహ్మనాయుడు విగ్రహం అనేది పెట్టడం జరిగింది. ఆ యొక్క చరిత్ర దాని తగ్గ దాని ఇక్కడ రాసినారు. ఇది బ్రహ్మనాయుడు విగ్రహం పెట్టారు. ఇదంతా గృహలోనే పై భాగం. ఇందాక వెళ్ళారు కదా, ఒక ఐదారు పిల్లలు లేరు. వాళ్ళు అటుగుండా తిరిగి ఇది గృహల గుండా వెళ్ళి అటుగుండా బయటకు వచ్చిన సన్నివేశం. అక్కడ గృహ ఏదో గృహ చూడటానికి మూడు గృహలు ఉన్నాయి. చాలా చాలా ప్లేస్ అసలు ఎంతో బాగుంది ఇక్కడ. ఇవన్నీ కూడా వెళ్ళోళ్ళు ఉంటారు కదా, మాకు మొక్కులు తీర్చాలని కోరికలని. ప్రస్తుతానికి ఇప్పుడు మనం వచ్చిన దారినే పైకి అనేది వెళ్ళటం జరుగుతున్నది. చూడండి, ఇక్కడే ఇక్కడే మనకి అమ్మ వాళ్ళు చూపిస్తున్నారు. చూసేవాళ్ళు వాళ్ళు ప్రస్తుతానికి అమ్మవారిని చూస్తుంది. ఇది ఇదే ప్లేస్ అమ్మవారు. ఇవన్నీ వెంట్రుకలు, చేతులు, ఇక్కడ తల కిందకి ఇదంతా కూడాను నడుము, చెయ్యిలు, ఇవన్నీ కూడా పరీక్షగా కనపడతాయి. కానీ ఇక్కడ ఈ లైటింగ్ వల్ల కంపల్సరీ కరెక్ట్గా కనపడలేదు. కానీ ఇదంతా అమ్మవారు. ఈ యొక్క గృహలో అమ్మవారు ఉందంటే ఈ యొక్క గృహలోనే ఉన్నది, అక్కడ ఉంది అసలైన అమ్మవారు. అది చూసారు కదా, మన అది ఎదురు కనిపించేది అమ్మవారు నిలబడి ఉంటుంది. పైన నందీశ్వరుడు ఉంటాడు. ఇవన్నీ వెంట్రుకలు, ఆ బండ మొత్తం వెంట్రుకలే, గీతల గీతలకు పెద్ద పెద్ద గీతలు ఉంటాయి. సో మనం అది ఆ లైటింగ్ షాట్నే ఉంది. ఇక్కడ లైటింగ్ ఉండటం వల్ల మనకి కెమెరాకి కానీ సెల్ ఫోన్కి కానీ కరెక్ట్గా సరిపోవట్లేదు. అయినా చాలా అది చూసి అది కాదు చూసారు అమ్మవారు ఎలా ఉందో, అది అమ్మవారి రూపం చాలా బాగుంటుంది. ఇంకా అక్కడి నుంచి మనం చిన్నంగా పైకి అంటే మనం వచ్చిన దారిని వెళ్ళాలి. ఈ వచ్చిన దారిలో వెళ్ళేటప్పుడే అసలు మేము వచ్చేటప్పుడు ఇక్కడ బ్రాహ్మడు నైవేద్యం ఎవరికి పెడుతున్నారు, నైవేద్యం పెట్టడానికి లైటింగ్ ఆఫ్ చేశారంటే ఎవరు పెడితే ఇప్పుడు మనం కంప్లీట్గా ఇప్పుడు మనం చూడబోతున్నాం. చూసారుగా ఫ్రెండ్స్, ఇక్కడ బ్రాహ్మణులు పూజ చేసి స్వామివారికి నైవేద్యం సమర్పించే ప్లేస్ ఏంటంటే ఇదే. ఇక్కడ అద్భుతమైన నాయన పరమేశ్వరుడి శివలింగం ఉన్నది. ఈ శివలింగం వెనకమాల పరమట భాగంగా మనకు అమ్మవారి రూపం అనేది ఆ యొక్క గృహకు కిందక మీదకి రాతి మీద ఉద్భవించటం జరిగినది. ఈ రూపాన్ని చూడటానికి, ఈ గృహం చూడటానికి ఇక్కడికి ఎంతోమంది వేల మంది భక్తులు అనే వాళ్ళు వస్తారు. ఇంకా పండగలకైతే మంచి రోజుల టైంలో అయితే ఈ గృహ అనేది పట్టదు. అసలు మేమైతే ఖాళీ టైంలో వెళ్ళాను వీడియో తీయాలని, అందువల్ల తీయను తీశాను. కానీ మామూలుగా అయితే తీయటం అంటే అసాధ్యమైన పని. ఎందుకంటే జనం విపరీతంగా కడప, కర్నూలు, అనంతపురం ఇలాగ ఎంతో ప్రదేశాల నుంచి కూడా ఇక్కడ భక్తులు అనేవాళ్ళు అసలు ఎంతమంది వస్తారో అంతమంది వస్తారు. చూసారు కదా, అది ఒక కోనేరు, ఇటు ఒక కోనేరు. మొత్తానికి మూడు గృహాల్లో రెండేమో కోనేరులు, ఒకటి చిన్న గృహ మాత్రం ఉన్నది. మొత్తం కూడా ఇప్పుడు స్వామివారిని చూశారు కదా. ఇక మనం అనేది బయట బయటకు రావడం జరుగుతున్నది. మనం వచ్చి మేము వచ్చేటప్పుడు ఇదంతా చీకటి కదా, ఇప్పుడు లైటింగ్ వేశారు కాబట్టి వెళ్తున్నాము. కంపల్సరీగా మనం వచ్చిన దారిని బయటకు వచ్చేసేస్తే వెళ్ళండి. మీరు ఎవరైనా ఇటు ఏదైనా టూరిజం వచ్చినప్పుడు కంపల్సరీగా guttikonda bhilam వెళ్ళ వెళ్ళటం మాత్రం మర్చిపోవద్దు. చూడదగ్గ ప్లేసు, చూడాల్సిన ఆలయం. అమ్మవారు ఒక రాతికి విగ్రహంలాగా స్వయంభూగా వెలిసిన క్షేత్రము guttikonda bhilam. ఇదంతా బయ బయట ఉన్న ప్లేస్. మా అబ్బాయి నా కోసం చూస్తున్నాడు రాలేదని, నేనేమంత వీడియో తీసుకుంటూ వస్తున్నాను. ఈ యొక్క నిలబడి చూస్తే ఈ పక్కన ఈ ప్రదేశాలన్నీ కొండ ప్రదేశాలు ఇలా కనపడతాయి. అంటే మనం కొండ మీద ఉంటేనే ఇలా కనపడేది. అందువల్ల ఈ యొక్క guttikonda bhilam అద్భుతమైన ప్లేసు. ఇది అమ్మవారి మందిరం, ఇందాక చూపించే టెంపుల్ అది. ఇది మనం వచ్చిన ప్లేస్ అనమాట. భోజన వసతులన్నీ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ. అన్నీ చూశారు కదా. ఇంక మనం తిరిగి ప్రయాణం అయితే వెళ్తున్నాం. మనం ఎట్టాగైతే వచ్చామో సేమ్ అదే పొజిషన్లో వెనక్కి మళ్ళీ ఎప్పుటాలనే అదే రూట్ని వెళ్ళాలి.